ఏంటమ్మా కొబ్బరికాయలతో ఏం చేస్తున్నావు?
ఏం చేద్దామని ఆలోచిస్తాను. కొబ్బరికాయలు పీస్ తీస్తున్నా.
పచ్చడి చేస్తున్నావా ఏంటి?
అబ్బో పచ్చళ్ళు చేయను, పచ్చళ్ళు చాలా చేశాం కదా, చాలా పచ్చళ్ళు ఉన్నాయి మనకి, పచ్చళ్ళు వద్దు. దీంతో స్వీట్ చేస్తా.
కొబ్బరికాయతో స్వీటా? కొబ్బరి ఉండలా ఏంటి?
కొబ్బరి ఉండలు కాదు, మన గోదావరి స్టైల్లో కొబ్బరి కొబ్బరి మిఠాయి అనమాట. స్వీట్ కదా అందుకుని మిఠాయి అన్నాను. దీన్నే కొందరు కొబ్బరి వచ్చి అంటారు, దీన్నే కొబ్బరి బర్ఫీ కూడా అంటారు. అలా ఒక్కొక్కడు ఒక్కొక్క స్టైల్. పూర్వకాలం అయితే కొబ్బరి మిఠాయి అనేవాళ్ళు మన అమ్మమ్మలో అమ్మలో అందరూ. కొబ్బరి మిఠాయి చాలా పేర్లు ఉన్నాయి, చాలా రుచిగా కూడా ఉంటుంది.
చాలా పేర్లు ఉన్నాయి అయితే దీనికి.
రండి, ఇది కాయ కొట్టుకుని కొబ్బరి తురుముకుని అప్పుడు దీని ప్రాసెస్ మొదలు పెడదాం. ఇదిగోమ్మా కొబ్బరి తురుముకున్నాం కదా, ఇది ఫుల్గా కప్పు నిండా అయిందనమాట. గిన్నె ఇదిగో ఈ గిన్నె నిండా వేస్తున్నా. ఇదే కప్పు మనం అన్నిటికీ కొలత పెట్టుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతో రవ్వ, అదే కప్పుతో పంచదార. ఒకటికి ఒకటి రవ్వ, పంచదార అయితే ఒకటికి ఒకటిన్నర, ఒకటి పావు. తీపి ఎక్కువ తినేవాళ్ళు అయితే ఒకటిన్నర వేసుకోండి, కొద్దిగా మాకు తక్కువ కావాలనుకుంటే ఒకటి పావు కరెక్ట్గా సరిపోద్ది. కొద్దిగా నెయ్యి వేసుకుని రవ్వ వేయించుకుని రవ్వ వేయించుకుందాం. రవ్వ లైట్గా కలర్ మారే వరకు వేయించుకోవాలి, కమ్మట వాసన వచ్చేదాకా. పచ్చి వాసన ఉండకూడదు, పచ్చిగా ఉండకూడదు రవ్వ. అమ్మ రవ్వ చక్కగా వేగింది, ఇలా ఆగాలి, స్మెల్ వచ్చేలాగా ఆగాలి, బాగుంటుంది పచ్చి వాసన లేకుండా.
ఇప్పుడు కొబ్బరి వేయించుకోవాలా?
కొబ్బరి వేయించుకోవాలి కొద్దిగా నెయ్యి, కొద్దిగా నెయ్యి వేస్తాం కదా, లైట్గా వేయించుకుంటే కమ్మగా ఉంటుంది. ఏం కనపడుతుందా? ఇదిగమ్మా కొబ్బరి కూడా వేగింది చక్కగా. ఇదిగో చూసారా పొడి పొడిలాడుతూ వచ్చింది. ఇలా రావాలి. నాన్ స్టిక్ మూలం చక్కగా వేగిపోయింది బాగా. తీసేద్దామమ్మా. ఇదిగో ఇది వేడిగా తీసేసుకుందాం. తర్వాత రవ్వ ఇది రెండు కలిపేస్తే అప్పుడు పాకంలో పోసుకుందాం, చూపిస్తాను. ఇదిగోమ్మ పంచదార, అవి రెండు కప్పులు కదా, కొబ్బరి లెక్క అనమాట మనకి. ఒకటి ఒకటిన్నర అయితే చక్కగా సరిపోద్ది. కొద్దిగా నీళ్ళు పోసుకుందాం, ఎక్కువ పడకుండా ఒక అర గ్లాస్ అయితే.
పాకం రావాలా?
మన తీగ పాకం వస్తే చాలు, ముదురు పాకం రాకూడదు, తీగ పాకం రావాలి.
పొడి పొడిగా ఉన్న ఇదిగో కొబ్బరి రవ్వ, వేయించుకున్న రవ్వ రెండు కలిపేద్దాం. ఇదిగో అమ్మ పాకం వస్తుంది మనకి. ఇదిగో తీగ దిగిపోకూడదు అనమాట. చక్కగా అలా వస్తే తీగ వచ్చినట్టు. కొంచెం కొద్దిగా రావాలి. నీళ్ళు ఎక్కువ పోసుకోవద్దమ్మా పంచదారలో. నీళ్ళు ఎక్కువైందంటే పాకం మనకు లేట్ అవుద్ది. అందుకు నీళ్ళు తక్కువ పోసుకుంటే పాకం చప్పున వచ్చేస్తుంది అనమాట. చిన్న మంట మీద చక్కగా కాగనిస్తే మనకి చక్కగా వస్తుంది. దీంట్లో యాలకుల పొడి వేసుకుందాం. పాకంలో వేస్తే స్మెల్ బాగా వస్తుంది. ఇది చూసారా, కొంచెం ఎక్కువే అయింది యాలకుల పొడి, టేస్ట్ బాగుంటుంది. మనకు తెలియాలంటే మీదిగో మీ తెలియని వాళ్ళకి చూపిస్తున్నా. ఇదిగో చూసారా, ఇలా వేసాం కదా, ఇది చక్కగా ఎటు జారకుండా ఉంది అంటే మనకు పాకం వచ్చినట్టు అనమాట. మీకు తెలియని వాళ్ళకని చెప్తున్నానమ్మా. ఇదిగో ఇదిగో ఇది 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 తీగ ఇట్లా వస్తే చాలు మనకి. చూసారా తీగ కనపడుతుందమ్మా? అదిగో ఇప్పుడు వేసేసుకుందాం. కొబ్బరి ఇదిగమ్మా మనకి పాకం వచ్చేసింది కదా, రవ్వ కొబ్బరి కలిపి పెట్టుకున్నాం కదా, ఇది వేసేసుకుందాం. ఇదిగమ్మా ఇట్లా రావాలి. బాండీని వదిలేయాలి. కొంచెం కొంచెం నెయ్యి వేసుకుందాం. ఇట్లా నెయ్యి వేసుకుని కలుపుకుందాం. బాగా ఉడకాలి. రవ్వ కొబ్బరి చక్కగా ఉడికి ఎక్కువ పెట్టకుండా మంట తక్కువగా పెట్టి చక్కగా తిప్పుకుంటూ ఉంటే ఇది బాండీని వదిలేసేటప్పటికి మనకు అయిపోద్ది అనమాట. ఇదిగో అమ్మాయి మీకు ఒక టిప్ చెప్తాను. కొద్దిగా సోడా ఉప్పు వేద్దాం. దీని మీద కొద్దిగా నెయ్యి వేద్దాం. వేస్తే చక్కగా మనకి గుల్లగా కరిగి దాంట్లో కలిసిపోద్ది అనమాట.
దగ్గరికి వచ్చేసినట్టుంది. ఇంకా
వచ్చేసింది. బాండీని వదిలేస్తుంది చూసారా, బాండీని వదిలేస్తుంది. ఇంకా కొంచెం రావాలి. ఇదిగో చూసారా, అది వేయగానే గొల్ల వచ్చేసింది. ఇట్లా రావాలి మిఠాయి.
స్మెల్ మట్టి బాగా వస్తుంది.
స్మెల్ వస్తుంది. రవ్వ ఇది కొబ్బరి పంచదార వదిలేదాకా కొంచెం ఇంకా కొద్దిగా గట్టబడినిస్తే చాలు. ఇలా పడకూడదు అనమాట, కొంచెం గట్టిపడాలి. ఇయ్యమ్మా చిన్న చిన్న టిప్పులతో నేర్చుకుంటే చక్కగా వచ్చేస్తాయి అమ్మ. మీకు కూడా పిల్లలకి చక్కగా చేసి పెట్టుకోవచ్చు. ఎవరన్నా చుట్టాలు వస్తే గబగబా మనకు స్వీట్ షాప్కి వెళ్ళి తెచ్చుకోకుండా ఇది ఒక వెరైటీ స్వీట్లా ఉంటుంది కదా, చక్కగా పెట్టుకోవచ్చు. మన ఇంట్లో మన చేతులతో చేసుకుంది అయితే మనకు ఆనందం.
అసలు గోదావరి స్టైల్లో అసలు మామూలుగా ఉంటుందా ఏంటి?
మన గోదావరి స్టైల్లో మర్యాదలు మరి ఏది లోటు రాకూడదు కదా. అసలు ఆ మర్యాదలు అంటానే మన గోదావరి స్టైలు కదమ్మా, అందరికీ తెలిసిన విషయమే ఇది. చక్కగా అందుకని ఇట్లా చేసుకుంటే బాగుంటాయి, వచ్చిన వాళ్ళు సంతోషిస్తారు. మనం పెట్టినందుకు మనకి ఆనందం ఉంటుంది, తిన్నందుకు వాళ్ళకి ఆనందం ఉంటుంది. చక్కగా నిలిచిపోతాయి అన్నమాట ఆ యొక్క మధుర స్మృతులు. ఇదిగో అమ్మ బాండీని వదిలేస్తుంది కదా, ఇలా పొంగుతుంది చక్కగా పక్క ఉంటుంది చూసారా, గొల్ల వచ్చేస్తుంది. అట్లాగా మనం వేసినా కానీ ఎక్కువ పడతలేదు, లూజ్గా పడతలేదు, ఇలా పడాలి గట్టిగా.
నెయ్యి కూడా చక్కగా పైకి వస్తుంది.
ఇంకా మనం అయిపోయింది చూసారా, బాండీని వదిలేస్తుంది. ఇది అస్సలు ఎక్కడ అంటుకుంటుందా బాండీని, ఇట్లా రావాలన్నమాట. ఇలా అయితే చల్లారినప్పుడు మనకు ముక్కలు కోసుకోవడానికి చక్కగా వస్తుంది. కొంచెం శ్రమ అయినా చక్కగా చేసుకోండి అమ్మా, కొద్దిగా టైం పడుద్ది అంతే, దగ్గర నుంచి చేసుకోవాలి. ఇది వదిలిపెట్టకూడదు, చెయ్యి విడవకూడదు. ఇస్తే మాడితే మళ్ళీ బాగోదు కదా, అందుకని చెయ్యి విడవకుండా ఇప్పుడు పోసేసుకుందాం పల్లీలు. ఇంకా ఇదిగో గట్టి పడిపోయింది చూడండి, ఇలా గట్టి పడిపోయింది. ఇదిగో అమ్మా ప్లేటు ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా, పోసేసుకుందాం. మనం ఇంకా గరిటెలతో వాటితో ఏమి పెట్టకూడదమ్మా, అంతే అంతే. చాలా అంతా వస్తుంది అనమాట కుదించుకుంటే.
కుదించుకోవాలి అలా.
ఇంకా మనకి ఎక్కడ అంటుకూడదు.
కాస్త చల్లారాక ముక్కలు కట్ చేసుకోవాలి.
చల్లారాలి బాగా. ఇది ముక్కలు కట్ చేసుకుందాం. ఇక అమ్మ చల్లారాక ఇలా కట్ చేసుకుంటే చక్కగా వస్తాయి. కొంచెం ఆరనిచ్చి మనం బాక్స్లో పెట్టుకోవచ్చు అప్పుడు. చూడండి చక్కగా వచ్చింది. ఇదిగో అమ్మ మన కొబ్బరి బర్ఫీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చినాయి ముక్కలు. మనం ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ కట్ చేసుకోవచ్చు. చూడండి చక్కగా ఉంది. చేసుకోండి అమ్మా మీరు కూడా. ఇంకా ముందు వీడియోలోకి వెళ్ళండి అమ్మా, ఇంకా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయమ్మా, చేశాను, చాలా చేశాను, ఉన్నాయి మంచి మంచి రెసిపీలు ఉన్నాయి, ఇంకా చేస్తూ ఉంటాను. ఇదిగో అమ్మా టేస్ట్ చూద్దామా?
చాలా బాగుందమ్మా, ఎంత టేస్ట్గా ఉందో. నెయ్యి కూడా వేసాం కదా, స్వీట్ సరిపోయింది. కొబ్బరి అది రవ్వ అన్నీ తెలుస్తున్నాయి దీంట్లో. చాలా బాగుందమ్మా, మీరు కూడా చేసుకోండి, ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా ఉంటుందో చూద్దురు కానీ. సరే అమ్మ, ఉంటాను. ఇంకా మంచి ముందు ఇంకా వేరే వెరైటీతో మళ్ళీ వేరే వీడియోలో కలుద్దాం.